Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనం బైనాన్స్లో నేను బైనాన్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మోర్ ఆప్షన్ ఉంది కదా, మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ గిఫ్ట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కింద లెర్న్ అండ్ ఎర్న్ అనేది ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ WCT coin అనేది దీనికి లెర్న్ అండ్ ఎర్న్ క్విజ్ ఉంది, స్టార్ట్ లెర్నింగ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ బాణం గుర్తు మీద క్లిక్ చేసి ఇక్కడ స్టార్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్స్ ఉన్నాయి. నాకు ఫస్ట్లో వచ్చిన క్వశ్చన్ మీకు ఎక్కడన్నా రావచ్చు. మీరు క్లియర్గా ఆన్సర్ క్వశ్చన్ చూసి మీరు క్లియర్గా సబ్మిట్ చేయండి. అప్పుడైతేనే మీకు ఈ కాయిన్స్ అనేవి ఎర్న్ అవుతాయి అన్నమాట. నేను ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏదో చూపిస్తాను, మీరు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఆన్సర్ ఇది ఫస్ట్ వన్ అనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి చూద్దాం ఇప్పుడు. దీనికి వచ్చి సెకండ్ వన్ ఆన్సర్ మీరు కరెక్ట్గా చూసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతేనే మీకు ఇది కంప్లీట్ అయిన తర్వాత రివార్డ్ అనేది సక్సెస్ఫుల్గా వస్తుందన్నమాట. నేను సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఆన్సర్ ఇదనమాట. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఇది ఆన్సర్ యూజింగ్ అని నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఆన్సర్ ఇదండి. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాం. మీరు క్లియర్గా చూసి పెట్టుకోండి. ఇది 2023. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఫస్ట్ వన్ అయిపోయినాయి ఫ్రెండ్స్ మొత్తం. ఇది వచ్చి మనకు రివార్డు యాడ్ అయినాక 150 డేస్ లాక్లో ఉంటుందో అక్కడ వాళ్ళు ఏం చెప్పలేరు ఇక్కడ క్లియర్గా, దీనికి చెప్పిన విధంగా చెప్పలేరు. దీన్ని చూద్దాం మనం ఇప్పుడు ఎన్నాళ్ళు రివార్డ్లో ఉంటుంది, ఇది ఏమి ఎప్పుడు మనకు రిసీవ్ అవుతుందో. ఇక్కడ రివార్డ్ హిస్టరీలో ఉంది కదా, ఇక్కడ చూడండి నాది పెండింగ్లో ఉందన్నమాట. ఇది పెండింగ్లో ఉంది, క్యాష్ ఓచర్గా వస్తుందంట ఫ్రెండ్స్. క్యాష్ ఓచర్గా వస్తుంది అంటే ఇది మనకు లాక్ అనేది, లాక్ పీరియడ్ అనేది ఉండదనమాట. ఇది లాక్ పీరియడ్ ఉండదు, మనం రిసీవ్ అయితేనే సేల్ చేసుకోవచ్చు దీన్ని అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళు ఎట్లా ఇస్తారో, ఇది క్యాష్ వోచర్ అని ఇచ్చినారు కాబట్టి అంతే ఉంటుంది అనుకుంటున్నాను నేను.
నేను చెప్పే ప్రతి వీడియో వచ్చి ఫ్రీ ఎర్నింగే ఉంటుంది. నాది ఫ్రీ ఎర్నింగ్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కాబట్టి మీరు నా వీడియోలు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుందని కోరుకుంటున్నాను. ఏమన్నా మీకు డౌట్స్ అనేది ఉంటే, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరేగా ఉంటే బాగుంటుంది, ఇంకా ఇంకా వేరేగా ఉంటే అర్థమవుతుంది అని మీరు ఏదన్నా మీకు తోచింది అంటే మీకు నచ్చిన విధంగా ఎక్స్ప్లెయిన్ చేయమని మీరు కామెంట్ సెక్షన్లో కానీ మీరు చెప్తే నేను దానికి తగ్గట్టే చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.